ఈ నెల ఇరవై ఒకటిన రామచంద్రపురంలో విద్యార్థుల కోసం గ్రీవెన్స్ సెల్, మంత్రి వాసంశెట్టి సుభాష్ వెల్లడి. రామచంద్రపురం నియోజకవర్గంలో వివిధ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థుల సమస్యలు, విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు దిశానిర్దేశం, సమస్యల పరిష్కారానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ శ్రీకారం చుట్టారు. ఈ నెల ఇరవై ఒకటిన ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు రామచంద్రపురంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వేదికగా విద్యార్థుల మెగా గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. Inter, I T I, degree, diploma, P G, engineering, medicine విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకు స్టూడెంట్స్ మెగా గ్రీవెన్స్ ఒక దారి చూపనుంది. విద్యారంగంలో రాష్ట్ర విద్యారంగంలో సంస్కరణలు, పెనుమార్పులు తీసుకొచ్చి రూపురేఖలు మార్చే దిశగా రాష్ట్ర IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారు. అదే స్ఫూర్తితో రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఆదర్శ విద్యాలయంగా మార్చి ఉద్యోగాల విప్లవం తెచ్చే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు మంత్రి సుభాష్ ఒక ప్రకటనలో తెలిపారు. Inter, degree, P G, engineering, medicine, diploma, I T I చదువులు చదువుతున్న విద్యార్థులు, తమ విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగ అవకాశాల కోసం నిరీక్షిస్తున్న నిరుద్యోగులు వారు నిత్యం ఎదుర్కొంటున్న సమస్యలకు ఈ మెగా గ్రీవెన్స్ నందు పరిష్కారం లభించే విధంగా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని ఏపీ ఎడ్యుకేషన్ మోడల్ నిర్మాణంలో భాగస్వాములు కావాలని మంత్రి సుభాష్ కోరారు.
రామచంద్రపురం నిరుద్యోగ యువతకి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా నమస్కారాలు. విద్యారంగంలో కీలకమైన సంస్కరణలు తీసుకుని వచ్చి రాష్ట్ర విద్యారంగ రూపురేఖలు మార్చే దిశగా మన యువ నాయకులు, రాష్ట్ర IT మరియు మానవ వనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను సైతం మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఆదర్శ విద్యా నిలయంగా మార్చి ఉద్యోగ విప్లవం తెచ్చే లక్ష్యంగా ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఆదివారం మన రామచంద్రపురం కేంద్రంగా స్టూడెంట్స్ మెగా గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేయడం. ఇంటర్ మొదలుకుని degree, P G, engineering, medicine, diploma, I T I చదువులు చదువుతున్న విద్యార్థిని విద్యార్థినులు విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగ అవకాశాల కోసం నిరీక్షిస్తున్న నిరుద్యోగులుగా మీరు నిత్యం ఎదుర్కొన్న సమస్యలను ఈ మెగా గ్రీవెన్స్ నందు పరిష్కారం లభించును. కావున ఈ నెల ఇరవై ఒకటిన ఉదయం పది గంటల నుండి రెండు గంటల వరకు రామచంద్రపురం ప్రభుత్వ జూనియర్ కళాశాల వేదికగా జరిగే స్టూడెంట్స్ మెగా గ్రీవెన్స్ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని, ఏపీ ఎడ్యుకేషనల్ మోడల్ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ మీ వాసంశెట్టి సుభాష్.